Hi friends, welcome to my channel C H Vihar. Friends, ఈ వీడియోలోని Maharashtra లో ఉన్న ఔరంగాబాద్ దగ్గరలో ఉన్న ఎల్లోరా గుహలు చూపిస్తాం ఫ్రెండ్స్. టికెట్ కౌంటర్కి వెళ్ళే దారి కనబడేది టికెట్ కౌంటర్. అక్కడ టికెట్ తీసుకొని ఎల్లోరా గుహలు చూడడానికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ ఇదే ఫ్రెండ్స్. గుహలన్నీ ఇక్కడ నుంచి కనబడతాయి చూడండి. పక్కన ఎలక్ట్రికల్ వెహికల్ కూడా ఉంటుంది. కావాలంటే ఆ వెహికల్ వెహికల్ మీద వెళ్ళి మొత్తం గుహలన్నీ చూడొచ్చు. బస్ స్టాండ్ ఫ్రెండ్స్, అది electrical vehicle bus stand. Friends, ఈ వీడియోలో మీకు పదిహేడు పద్దెనిమిది గుహలు చూపిస్తాం ఫ్రెండ్స్. పదహారవ గుహ కనపడేది పదహారవ గుహ. ఈ పదహారవ గుహ సెంటర్ ఫ్రెండ్స్. ఇది ఓ సైడ్ ఫస్ట్ ఒకటి నుండి పదహారు వరకు ఉంటాయి. రెండో సైడు పదిహేడు నుండి ముప్పై నాలుగు గుహల వరకు ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది పదిహేడు పదిహేడు నుండి ముప్పై నాలుగు గుహల వరకు ఈ సైడ్ ఉంటాయి ఫ్రెండ్స్. సెంటర్ పదహారవ గుహ. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే మీకు ఈ వీడియోలో పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వీడియోలు చూపిస్తాను ఫ్రెండ్స్. ఎల్లోరా గుహలు చూడటానికి వస్తే కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అన్నీ చూడొచ్చు, చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ గుహలు చూసేటంత వరకు.
Hi friends, welcome to my channel C H Vihar. Friends, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
పదిహేడవ గుహ, కేవ్స్ నెంబర్ సెవెంటీన్. బయట ఎంట్రన్స్ ఇలా ఉంటుంది చూడండి. బయట లుక్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. కొండ, పెద్ద కొండ, రాతి రాతి కొండని కొండని గుహలా చెక్కి దేవాలయంలాగా నిర్మించారు ఫ్రెండ్స్. పక్కన చిన్న చిన్న గుహలు ఉన్నాయి చూడండి. ఇక్కడ వాటర్ ఏదో నిల్వ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ గుహలలోని వాటర్ ఉంది. ఇంకా పదిహేడవ గుహలోకి లోపలికి ఎంట్రన్స్ ఎంటర్ అవుదాం, వెళ్ళిపోదాం.
పదిహేడవ నెంబర్ గల గుహ చూడండి ఫ్రెండ్స్, దేవాలయంలాగా ఉంది. మొత్తం అది రాయి రాయి మీద చెక్కిన స్తంభాలు, శిల్పాలు అన్నీ చెక్కినవే. చెక్కి చెక్కిన ప్రదేశం చాలా నీట్గా చెక్కారు ఫ్రెండ్స్. కనపడే విగ్రహం వినాయకుడి విగ్రహం ఫ్రెండ్స్. వినాయకుడి విగ్రహం కూడా బాగా నీట్గా చెక్కారు ఫ్రెండ్స్. ఇవి మతాలు, మత హిందూ మతాలకి వేరే మతాలకి గొడవ వచ్చినప్పుడు శిల్పాలన్నీ పాడు చేశారు ఫ్రెండ్స్. అవి కొన్ని కొన్ని అలాగా కొన్ని ఉన్నాయి, కొన్ని మాత్రం చాలా పాడు చేశారు. శివాలయం ఫ్రెండ్స్ ఇది. శివాలయం చుట్టూరు ప్రదక్షిణ చేయడానికి గుహ, ప్రదక్షిణ చేయడానికి కూడా ప్లేస్ ఉంది ఫ్రెండ్స్. శివలింగం చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ శివలింగాన్ని కూడా పాడు చేశారు. శివాలయం ఇది శివాలయం చుట్టూ ప్రదక్షిణ చేయడానికి ప్లేస్ ఫ్రెండ్స్ ఇది. అలా చుట్టూ ప్రదక్షిణ కూడా చేయడానికి కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, విగ్రహాలన్నీ స్తంభాలు, పెద్ద పెద్ద స్తంభాలు చాలా నీట్గా అందంగా చెక్కారు ఫ్రెండ్స్. శిల్ప శిల్పం కూడా అమ్మవారు అమ్మవారు అనుకుంటే విగ్రహం చూడండి ఫ్రెండ్స్, చాలా అందంగా చెక్కారు. ఈ గుహలు చూసినంత వరకు అందంగా చాలా ఆనందంగా ఆనందంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అంటే పెద్ద కొండని ఇంతలాగా చెక్కారంటే చాలా గ్రేట్ ఫ్రెండ్స్, చాలా అందంగా చెక్కారు ఫ్రెండ్స్ ఇది. మీరు ఈ ఎల్లోరా గుహలు చూడటానికి ముందుగా ఔరంగాబాద్ వెళ్ళాలి. ఔరంగాబాద్ కాడ నుంచి ఎల్లోరా గుహకి రావచ్చు ఫ్రెండ్స్. షిరిడి వచ్చినప్పుడు కంపల్సరీ ఔరంగాబాద్ వచ్చి ఎల్లోరా గుహలు చూడటానికి రండి ఫ్రెండ్స్, బాగుంటుంది. పదిహే పదిహేడవ నెంబర్ గల గుహ ఎల్లోరా గుహ గుహలు.
ఫ్రెండ్స్. నెక్స్ట్ గుహ పద్దెనిమిదో గుహ, cave number caves number eighteen. పద్దెనిమిదో గుహ బయట నుంచి లుక్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. పద్దెనిమిదో నెంబర్ గల గుహ, కేవ్స్ నెంబర్ పద్ ఎయిటీన్. ఈ పక్కన చిన్న గుహలాగా ఒక స్టేజ్, చిన్న స్టేజ్ లాగా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఈ పక్కన ఆ పక్కన కూడా చిన్న స్టేజ్ లాగా గుహలాగా నిర్మించారు. ఈ దేవాలయం కూడా శివాలయం ఫ్రెండ్స్ ఇది. ellora caves అన్ని హిందూ మతానికి సంబంధించిన గుహలు ఫ్రెండ్స్ ఇవి. ఈ దేవాలయంలో కూడా శివాలయం ఉంది ఫ్రెండ్స్. ఎల్లోరా గుహలు మొత్తం మూడు మతాలకు సంబంధించిన దేవాలయాలు ఫ్రెండ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మూడు మతాలకి సంబంధించిన గుహలు ఉన్నాయి. ఒకటి హిందూ మతానికి సంబంధించినవి, రెండు జైన మతాలకు సంబంధించినవి, మూడు బౌద్ధ మతానికి సంబంధించినవి ఫ్రెండ్స్. మూడు మతాలకు సంబంధించిన గుహలు ఫ్రెండ్స్ ఇవన్నీ ఎల్లోరా గుహలు. పద్దెనిమిదో గుహ చూసారు కదా. నెక్స్ట్ పంతొమ్మిదో గుహ, కేవ్స్ నెంబర్ నైన్టీన్ చూడండి ఫ్రెండ్స్. ఇది ఇవి నైన్ నైన్టీన్ గుహలు రెండు ఉన్నాయి friends. Nineteen A, nineteen B. Nineteen A గుహ ఫ్రెండ్స్ ఇది. ఇది కూడా పెద్ద పెద్ద గుహలాగా ఉంది. మీటింగ్ హాల్ ఎదుర మీటింగ్ హాల్ లాగా మొత్తం అన్ని చుట్టూరు స్తంభాలు నిర్మించారు ఫ్రెండ్స్. ఈ దేవ ఈ దేవాలయం కూడా శివాలయం ఫ్రెండ్స్. శివాలయమే, లోపల శివలింగం ఉంది ఫ్రెండ్స్ చూడండి. స్తంభాలు చూసారా, చాలా అంత నీట్గా అందంగా అంత అందంగా చెక్కారు. ఇవి శిథిలావస్థలో ఉన్నట్టున్నాయి. సిమెంట్ స్తంభాలు కూడా అరేంజ్మెంట్ చేశారు ఫ్రెండ్స్ ఇక్కడ.
చూడండి, దర్శించుకోండి ఫ్రెండ్స్. శివ శివలింగం ఇక్కడ కూడా శివలింగాన్ని పాడు చేశారు. ఇక్కడ ఏ దేవాలయంలో కూడా పూజలు మాత్రం ఏం జరగట్లేదు ఫ్రెండ్స్. శిల్పకళ నైపుణ్యం చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. శిల్పాలు చాలా నీట్గా చెక్కారు. ఈ దేవాలయం చుట్టూరు కూడా ప్రదక్షిణ చేయడానికి కూడా ఉంది ఫ్రెండ్స్. నేను చుట్టూ వెళ్దాం వెళ్దామని వెళ్ళాను, భయం వేసి మళ్ళీ వెనక్కి వచ్చేసాను ఫ్రెండ్స్. లోపల గుబ్బలాలు గుబ్బలాలు ఉన్నాయి ఫ్రెండ్స్, గబ్బిలాలు మీదకి వచ్చేస్తున్నాయి. స్మెల్ కూడా భరించలేని స్మెల్ వస్తుంది. ఇక్కడ మెయింటెనెన్స్ లేదు ఫ్రెండ్స్, అంటే మెయింటెనెన్స్ ఉంది, పెద్దగా లేదు
కానీ లైటింగ్స్, మెయిన్ లైటింగ్స్ ఉంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చూడడానికి అందంగా ఉంది, చాలా అందంగా ఉన్నాయి.
ఫ్రెండ్స్. నెక్స్ట్ పంతొమ్మిదో గుహ, పంతొమ్మిదో బి, పంతొమ్మిదిలో రెండు, పంతొమ్మిదో కేవ్స్ నెంబర్ పంతొమ్మిది నెంబర్లో రెండు గుహలు ఫ్రెండ్స్. ఇది రెండో గుహ. ఇవి చిన్న గుహలు ఫ్రెండ్స్. ఇవి నైన్టీన్ కేవ్స్ లో స్మాల్, చిన్నవి, చిన్న గుహలు. ఇక్కడ నుంచి బయట లుక్ ఎలా ఉంది చూడండి. నెక్స్ట్ గుహ ఇరవై నెంబర్ గల గుహ, కేవ్స్ నెంబర్ ట్వంటీ. ఈ గుహ కూడా చాలా పెద్ద గుహలాగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ బయట బయట విగ్రహము నందీశ్వర విగ్రహం, నంది విగ్రహం ఉంది ఫ్రెండ్స్. అంటే లోపల శివలింగం ఉన్నట్టుంది. Caves number twenty. Nandi విగ్రహము ఒక ఒక దిమ్మ మీద కూర్చో విగ్రహాన్ని నిర్మించారు ఫ్రెండ్స్. నంది విగ్రహం చూసారా, ఒక ఇరవై నెంబర్ గల గుహలోని బయట లుక్ ఎలా ఉందో చూడండి. ఇవి కూడా స్తంభాలు చాలా అందంగా చెక్కారు ఫ్రెండ్స్. ఇవి కేవ్స్ నెంబర్ ట్వంటీ వన్, ఇరవై ఒకటో నెంబర్ ఫ్రెండ్స్ ఇది.
గుహలు చాలా అందంగా ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి గుహలు చాలా అందంగా శిల్పాలతోటి చెక్కారు, విగ్రహాలన్నీ చెక్కారు ఫ్రెండ్స్. ఒక పెద్ద బండ రాయి కొండనే శిల్పాలు చెక్కి దేవాలయంలాగా నిర్మించారు. చూడండి, ఇది భారతదేశం భారతీయుల సంపద ఫ్రెండ్స్, శిల్పకళ సంపద. మళ్ళీ మళ్ళీ ఈ శిల్పకళ నైపుణ్యం మళ్ళీ మళ్ళీ రాదు ఫ్రెండ్స్. ఇవి చెక్కు చెదరకుండా చాలా చాలా కష్టంగా కాపాడుకొస్తున్నారు ఫ్రెండ్స్. ఇవి ellora caves. స్తంభం చూసారా, చాలా ఎంత అందంగా చెక్కారు. రౌండ్ గాను నాలుగు పలకలు గాను చాలా అందంగా చెక్కారు ఫ్రెండ్స్ స్తంభాలన్నీ. ఇవి చేత్తో చెక్కిన విగ్రహాలే ఫ్రెండ్స్, చేత్తో చెక్కిన శిల్పాలు ఫ్రెండ్స్ ఇవి. ఏ మిషనరీ కానీ అప్పట్లో ఏ మిషనరీ కానీ ఏం వాడలేదు. చూసారా, దేవాలయం దేవుళ్ళ విగ్రహాలను చెక్కారు, చాలా అందంగా ఉన్నాయి. లోపల కూడా విగ్రహాలు ఉన్నాయి ఫ్రెండ్స్, శిల్పాలు ఉన్నాయి చూడండి. చూసారా ఎంత బాగుందో శిల్పం, చాలా నీట్గా చెక్కారు. అన్ని చేత్తో చెక్కిన శిల్పాలు ఇవి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. వీటికి లైటింగ్ పెడితే ఇంకా లుక్ చాలా అదిరిపోయింది ఫ్రెండ్స్. అంటే కొన్ని కొన్ని చోట్ల చీకటిగా ఉంది, విగ్రహాలు క్లారిటీగా కనపడట్లేదు. ఈ లైటింగ్ కూడా అరేంజ్మెంట్ చేస్తే కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కానీ కొండల్లో గుహల లోపల లైటింగ్ పెడితే వేడి వేడి ఎక్కువగా వస్తుంది అనుకుంటా, అందుకు అరేంజ్మెంట్ చేయలేదు అనుకుంటాను అనుకుంటా. ఇది నైట్ టైం ఎంట్రన్స్ ఉండదు ఫ్రెండ్స్, ఆరింటి వరకే క్లోజ్ చే ఆరింటికి క్లోజ్ చేస్తారు ఫ్రెండ్స్ ఈ ఎల్లోరా గుహలు. పక్కన వేరే గుహ ఉంది, అది కూడా చూపిస్తుంది. ఇది చాలా చిన్నది, చిన్న గుహ.
ఫ్రెండ్స్, మా ఛానల్లో ellora caves అన్నీ ఏ టు జెడ్ అన్ని గుహలు మ్యాక్సిమం కవర్ చేసాం ఫ్రెండ్స్. మీరు తప్పనిసరిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అన్ని గుహల్లో అన్నీ వన్ బై వన్ చూసుకుంటే రెండు ఫ్రెండ్స్. అన్నీ ఒకటి ఒక గుహ నెంబరు ఒకటి నుండి ఇరవై గుహల వరకు మ్యాక్సిమం ముప్పై గుహల వరకు చూపించాను. ఇరవై తొమ్మిది గుహల వరకు వీడియోస్ అప్లోడ్ చేసే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ప్రజెంట్ ఇది ఏడు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది గుహ గుహలకు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. ellora caves అన్నీ మా ఛానల్లో అన్ని గుహలు కం విడివిడిగా అప్లోడ్ చేసాం ఫ్రెండ్స్. మీరు తప్పనిసరిగా ఆ వీడియోస్ కూడా, పాత వీడియోలు కూడా చూడండి ఫ్రెండ్స్. చూసారా, ప్రతి దేవాలయానికి శివాలయానికి ప్రదక్షిణ చేయడానికి అరేంజ్మెంట్ చేశారు ఫ్రెండ్స్. చుట్టూ ప్లేసు, చుట్టూ భక్తులు దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేయడానికి కూడా ఉన్న ఫెసిలిటీస్ ఉంది ఫ్రెండ్స్ ప్రతి గుహల్లోని, ప్రతి దేవాలయంలోని. ఈ దేవాలయం కూడా శివాలయం ఫ్రెండ్స్. శివలింగం ఉంది లోపల, శివలింగాన్ని పాడు చేస్తారు, నమూనా మాత్రం ఉంది ఫ్రెండ్స్, శివలింగం నమూనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.